మిర్యాలగూడ పట్టణంలో నేతాజీ హై స్కూల్లో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. పాఠశాల కరెస్పాండెంట్ శ్రీపతి శ్రీనివాస్ విద్యార్థులతో జాతీయ పఠన దినోత్సవం పురస్కరించుకుని మాట్లాడారు. పుస్తకాలతో స్నేహం పెంచుకుని పుస్తకాలను చదివి విజ్ఞానాన్ని సంపాదించుకోవాలని విద్యార్థులకు సూచించారు. ఒక పుస్తకం అనేది వంద సంవత్సరాలు అనుభవంతో సమానమని, నేటి యుగంలో పాఠ్య పుస్తకాలు క్షుణ్ణంగా చదివితేనే కాంపిటేటివ్ పరీక్షలు ఉత్తీర్ణులవుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా బీసీ రాజ్యాధికార సమితి పట్నా అధ్యక్షుడు చేగొండి మురళీ యాదవ్, బీసీ రాజ్యాధికార సమితి రాష్ట్ర కార్యదర్శి దాసరాజు జయరాజు మరియు ఉపాధ్యాయులు రమావత్ భీమ్లా, నూరి బేగం, అలివేలు ధరావత్, సునీత, దేవకి కళ్యాణి, జబీన్ సైదమ్మ తదితరులు పాల్గొన్నారు.
పుస్తకాలు చదవాలని గ్రంథాలయం వెళ్తారు, స్కూల్లో కానీ డిఫరెంట్ పుస్తకాలు చదువుతుండాలి. పఠన గ్రంథాలు వాళ్ళకి హిస్టరీ చరిత్ర తెలుసుకుంటూ ఉండాలి. వంద సంవత్సరాల జీవితం ఒక పుస్తకంలో ఉంటుంది, వంద సంవత్సరాల అనుభవం ఒక పుస్తకంలో ఉంటుంది. మనం మనం పుస్తకాలు చదివితేనే పిల్లలు చెప్పగలుగుతాం. ఇప్పుడు జ్వాలసారుండు ఆ ఏజ్ వాళ్ళని అడగాల్సి వస్తుంది. ఇప్పుడు యువత ఏం చదవట్లేదు అసలు. ఏమైనా క్వశ్చన్ బ్యాంకులు అప్పటికప్పుడు చదువుకోవడం, ఎగ్జామ్స్ టైం చదువుకోవడం, క్వశ్చన్ ఆన్సర్స్ రాయటం, వెళ్ళిపోవటం. త్వరగా పుస్తక నాలెడ్జ్ లేదు. ఇప్పుడు నీట్ ఎగ్జామ్లో కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎవరికి వస్తున్నాయి అంటే ఎవరికి వస్తున్నాయంటే ఎవరైతే టెన్త్ క్లాస్ వరకు, పదవ తరగతి వరకు త్వరగా పాఠ్య పుస్తకాలు చదివినారో, మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ సోషల్ కానీ ఎవరైతే పర్ఫెక్ట్ ఉన్నారో వాళ్ళకే కాంపిటేటివ్లో ఎగ్జామ్స్లో ఉత్తీర్ణులు అవుతున్నారు. ఇప్పుడు కలెక్టర్స్ ఉన్నారు, ఐఏఎస్ వాళ్ళు చదివినంత డిగ్రీనే. మనం మనం చదువుతాం ఎంబీబీఎస్ అటు ఇటు అమెరికా అటు వెళ్ళిపోతారు. బీహార్ ఉత్తర రాష్ట్రాల్లో డిగ్రీ వరకే చదువుతారు. మొత్తం చిన్నప్పటి ఇంగ్లీష్ మీడియం వాళ్ళు వాళ్ళు ఆ దృష్టి పెడతారు. వెంటనే అటు కలెక్టర్ కానీ ఐఏఎస్ కానీ యూపీఎస్సీ ఎగ్జామ్ పోయి కలెక్టర్కి వస్తారు. ఇంత చదువు చదువుకొని హెడ్ మాస్టర్స్ ఉన్నారు, M S C B Ed double B S C double P H D చేస్తారు. వాళ్ళకు కలెక్టర్స్ వెళ్తారు, వాళ్ళ కింద పనిచేయాల్సి వస్తుంది. అర్థం చేసుకోండి, ఏదైనా మన పుస్తక పఠనం చేస్తేనే మనకు నాలెడ్జ్ వస్తుంది, నలుగురు చెప్పగలుగుతాం. ఇప్పుడు నేను ఎనిమిదో తరగతిలో చెప్తా ఒక పుస్తకంలో జాతీయ రోడ్లు ఉంటాయి, నేషనల్ హైవేస్. ఇప్పుడు మన రింగ్ రోడ్డు ఉంటుంది, ఏ విధంగా రోడ్డు మీద ఏ విధంగా వెళ్ళాలి ఎనిమిదో తరగతి పుస్తకంలో ఉంటుంది. ఏ విధంగా ఓవర్టేక్ చేయాలి, ఏ విధంగా వాహనాలు, ఏ విధంగా బ్యాంకింగ్ అంటారు. అంటే రోడ్డు ఇట్లా మలుపుల దగ్గర కొంచెం వంపుగా హైట్గా ఉండాలి, అది ఎనిమిదో తరగతి పుస్తకంలో ఉంది, చదువుకున్నది. ఇప్పుడు ఇప్పుడు డిగ్రీ చదివిన వాళ్ళకు కూడా నా తెలియదు ఆ విషయం. డ్రైవింగ్లో మంచి పర్ఫెక్ట్ ఉంటారు, యాక్సిడెంట్ ఎందుకు అవుతుందంటే అదే ఎనిమిదో తరగతి పుస్తకం చదవలేదు వాళ్ళు. మనం పుస్తకాలు పర్ఫెక్ట్గా చదువుతూ పిల్లలకు చెప్పాలని కోరుకుంటూ సార్ కరస్పాండెంట్ గారి.
నేడు పుస్తక పఠన దినోత్సవం, అంటే ప్రపంచ పుస్తక పఠన దినోత్సవం. అంటే ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరు చదువుకోవాలి. విద్య లేనివాడు ఇంట పశువు. ప్రతి ఒక్కరు చదువుకోవాలి. అక్షరాస్యత కూడా బాగా పెరుగుతుంది. గత పదేళ్ళ నుంచి పోలిస్తే అదివరకు ముప్పై ఆరు శాతం ఉండే, ఇప్పుడు అరవై మూడు శాతం, వంద శాతం అక్షరాస్యతకు లక్ష్యంగా మన ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అందరిని ప్రోత్సహిస్తుంది. విద్యారంగానికి చాలా ప్రాముఖ్యత ఇస్తుంది. కొత్త స్కూల్ స్టార్ట్ చేస్తుంది. తల్లిదండ్రులందరికీ కూడా ఇప్పుడు చదువుపై చదువుపై ఆసక్తి పెరుగుతుంది. ఎందుకంటే చదువుకుంటే భవిష్యత్తు బాగుంటుంది. అది సరస్వతి ఉన్న చోట లక్ష్మి ఖచ్చితంగా ఉంటుంది. అంటే నా ఉద్దేశం ఏంటంటే చదువుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ వస్తుంది. జాబ్ వస్తే నెలవారీ వేతనం వస్తుంది, వాళ్ళు దర్జాగా ఉండొచ్చు. లక్ష్మి ఉన్న చోట సరస్వతి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ సరస్వతి ఉన్న చోట మాత్రం లక్ష్మి ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు పుస్తక పఠనం సందర్భంగా మీ అందరూ కూడా పాల్గొంటూ జయరాజు గారు, మురళి గారు మన పాఠశాలకు రావటం నిజంగా సంతోషకరమైన రోజు. సో అందరూ బాగా చదువుకొని మీ తల్లిదండ్రులకు, మీ పాఠశాలకు, మీ టీచర్లకు అందరి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.